మా బాబాయ్ ఫస్ట్, బాబాయ్ కంటే బాబాయ్ ఫ్రెండ్ ఎవ్రీథింగ్ ఆయనే. మాది పదకొండు సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్, ఒకటే ఊరు, ఒకటే మాది, తినడం పడుకోవడం ఒకటే. ఆయన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఊర్లో ఉంటాడు. ఇక్కడ అంతకుముందు వచ్చిండు, కానీ కొంచెం అనేక సమస్యల వల్ల ఆయన వెళ్ళిపోయి కొంచెం ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నని చూసుకుంటా ఫార్మర్గా ఆయన చేసుకుంటాడు. ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ వచ్చిండు. వచ్చేసి ఇగో ఈ హాస్టల్లో జా ఈ ఏఎంబి హాస్టల్లో వచ్చేసి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యాక ఏంటంటే ఇప్పుడు ఒక రూమ్ తీసుకొని రూమ్లో నలుగురికి వీళ్ళు షేరింగ్ ఇచ్చారంట. ఆ సంథింగ్ ఏడు వేలు ఎనిమిది వేలు అది రెంట్, అది మంత్లీ. ఆయన ఏంటంటే పొద్దున పది పదిన్నరకు లేస్తాడన్న, పొద్దున్నే లేవడు. పదిన్నర లేసేసి స్నానం చేసేసి నీట్గా బయటకు వచ్చేసి ఆయన పని ఆయన చూసుకుంటాడు. సాయంత్రం వచ్చి ఆయన పని ఆయన చూసుకుంటాడు, తినేసి తాగేసి ఆయన పడుకుంటాడు. ఓకే, ఎవరిని డిస్టర్బ్ చేయడు. కానీ ఇప్పుడు మా బాబాయ్ ఈ హాస్టల్లో వచ్చేసి నిన్న డెడ్ బాడీగా కనిపించింది మాకు. ఈరోజు పొద్దున ఇన్ఫామ్ చేశారు. ఆయన మొబైల్ మొత్తం సెర్చ్ చేస్తే నిన్న పది నలభై ఐదు నిమిషాల నుంచి ఇప్పుడు దాకా ఎవరికి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ లేదు. ఇన్కమింగ్ రావచ్చు మేబీ, కానీ ఆయన ఎవరు ఫోన్ ఎత్తలేదు. ఇంకోటి, మనకు ఏమైనా టైం పాస్ ఉంటే మనం ఇంట్లో యూట్యూబ్ ఏదో సెర్చ్ చేస్తాం, ఆ సిరీస్ కూడా లేదు. వీళ్ళు కుమ్మక్కై మా బాబాయిని చంపేశారు. మాకు పొద్దున్న మాకు మాకు ఇంటిమేట్ చేస్తే ఎవరో ఎస్ఐ వచ్చారంట. ఎస్ఐ వచ్చేసి ఎంజీ మోరిస్ గ్యారేజ్ కారు ప్రభుత్వ వాహనం కాదు అది, ప్రభుత్వ వాహనం అనేది ఇన్నోవాలో ప్రైవేటు అంబులెన్సే. మీకు నేను ఈ నంబర్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆయన ఏ నిన్న పది నలభై నిమిషాలు పొద్దున్నే చంపేశారండి. కానీ మాకు ఇన్ఫార్మ్ ఎప్పుడు చేశారు? ఈ రోజు పొద్దున్న చేశారు. అది అది ఏమని పకడ్బందీగా ప్లానింగ్ అంటే, ఇప్పుడు ఈయన ఏంటంటే ఎట్టైనా రాత్రి తాగుతాడు, ఏదో బాత్రూంలో స్లిప్ అయి పడ్డాడు అని క్రియేట్ చేద్దామని చెప్పేసి వీళ్ళు నిన్న మొత్తం వెయిట్ చేశారండి.
ఎనిమిది గంటలకు రా.
ఈరోజు పొద్దున ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేసేసి ఇన్ఫార్మ్ చేసేసి ఇక మా మా వితౌట్ మా పర్మిషన్ లేకుండా ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లరు బాడీని.
ఆయన తాగుబోతు కాదు ఆయన.
ఓకే, అయితే మా పర్మిషన్ లేకుండా మేము మాట్లాడినా కూడా ఈ వంట చేసే వ్యక్తి కూడా మమ్మల్ని బెదిరించారు పొద్దున. ఏమని మేము ఆన్సర్ ఈ క్వశ్చన్ అడిగితే మీకేం తెలియదు, మీకే వాడిని తాగబడ్డాడు, వాళ్ళకి సంబంధించి మీరు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి ఈయన అట్లా చెప్పడం జరిగింది. ఈరోజు పొద్దున ఎనిమిది ముప్పైకు మా బాబాయిని మన గాంధీ హాస్పిటల్కి తరలించారని. కానీ మా